అంతకుముందు రఘురామకృష్ణ ఎవరికి తెలుసు?
కానీ ఆయన కోరుకున్న గుర్తింపొస్తుందిగా ఇప్పుడు.
అది ఈ గుర్తింపు మంచో చెడో ఏదో ఒకటి కావాలని కోరుకున్నాడు.
హ్మ్. ఆ! ఏదో ఏదో రకంగా వచ్చింది.
అదే కావాలని కోరుకున్నాడు ఆయన కూడా అందుకోసం.
అదే అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ గుర్తింపే ప్రమాదం.
హ్మ్.
మీరు చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పుడైనా మీడియా ముందు ఉంటాడు పెద్దగా?
హుహు.
ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పెట్టడం చూశాను, కానీ నేను తిరుపతిలోనూ పనిచేశాను, అంతకుముందు చూశాను.
హ్మ్.
ఆయన అసలు ఓటమంటే ఎరగనోడు, కంటిన్యూ గెలుస్తూనే ఉన్నాడు.
అవును. హ్మ్.
ఎప్పుడన్నా మీడియా ముందు మాట్లాడేదే తక్కువ.
అవును.
మరి ఎందుకు గెలుస్తున్నాడు?
హ్మ్.
జనంలో ఉంటాడు.
అది. హ్మ్.
మిథున్ రెడ్డి ఎప్పుడైనా కనబడతాడా?
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఏదో టీవీ నైన్ వాళ్ళ దీంట్లో ఎడిటర్స్ ప్రోగ్రాంలో ఉన్నట్టున్నాడు,
అంటే అం అందులోకి ఆయనకి ఆ బాధ్యతలు అప్పజెప్పారు గదా!
చెప్పారు కదా.
రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యత.
ఆ రీజనల్ కోఆర్డినేటర్ రోజు ప్రచారం చేయించుకోవాలిగా మరి. నేను ఆడితో మాట్లాడుతున్నాను, వీడితో మాట్లాడుతున్నాను.
హ్మ్. అంటే తిరుగుతున్నారు కదా! <smacks lips> ఇప్పుడు మొన్న ముద్రగడ కలిసి.
సైలెంట్గా పనిచేస్తాడు.
అదే. అదే. హ్మ్.
ఎప్పుడూ కూడా పని చేసేవాడు ఎక్కువ మాట్లాడు.
అంతే. హ్మ్.
నేను తక్కువే పని చేస్తా, ఎందుకని?
హ్మ్.
నాకు మాట్లాడడానికి ఎక్కువ పని ఉంది కాబట్టి, పని కాబట్టి.
అవును. మాట్లాడడమే పని కాబట్టి. <chuckles> అది. ఆ!
కాబట్టి మాట్లాడేవాడు పని చేయలేడు, పని చేసేవాడు మాట్లాడలేడు.
అది. అవును.
ఆయన మా మాట్లాడేవాడే తప్పించి పని చేసేవాడు కాదు.
హ్మ్.
పని చేసేవాడైతే ఎక్కువ మాట్లాడక్కర్లా.
అవును.
గ్రౌండ్ రియాలిటీ తెలిసినోడు ఎవడు ఎక్కువ మాట్లాడు.
హ్మ్.
ఒక శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి, లేకపోతే కనుక అనిల్ యాదవ్, ఇట్లాంటి వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారు jagan కి?
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ ఎక్కువైనా మాట్లాడతారా?
హ్మ్.
ఎ ఎప్పుడు మాట్లాడాలో, ఎంత మాట్లాడాలో ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడేవాడు సక్సెస్ అవుతాడు.
హ్మ్.
ఇతను.